الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا وسيئات أعمالنا، من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. విశ్వాసులారా, అల్లాతో భయపడండి. అల్లాతో భయపడిన వారికే గొప్ప సాఫల్యం ఉంది. సోదర మహాశయులారా, సోదరిమణులారా, జుమా ఖుత్బా యొక్క ప్రసంగం తెలుగులో మీకు దాని అనువాదం వినిపించబడుతుంది. సోదర మహాశయులారా, సోదరిమణులారా, మన సమాజంలో ఒక వాస్తవ దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. వాస్తవానికి అది ఒక పెద్ద ప్రశ్నను లేపుతుంది. ఒకవైపున వయోవృద్ధుడు, వయసు పైబడిన వాడు, వృద్ధాప్యం అనేది అతని యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా క్షీణించింది, అతని యొక్క శక్తి మందగించినది, మరియు అతని యొక్క అవయవాలలో బలం లేకుండా అయిపోయింది. ఇంకా ఎన్నో రకాల రోగాలు కూడా అతనిపై దాడి చేశాయి. అతడు ఏ కొన్ని అడుగులు నడవాలనుకున్నా కానీ కర్ర యొక్క సహాయం లేనిది నడవలేడు. మరియు ఎంతో ఇలాంటి మంది వీల్ చైర్పైనే వారి యొక్క జీవితం గడుస్తూ ఉంటుంది. ఇలాంటి వయోవృద్ధుడు, శక్తి క్షీణించిన వాడు, రోగాల కుప్ప అయిన వాడు, అల్లాహు అక్బర్, మనం ఏం చూస్తున్నాము? మస్జిద్లో అందరికంటే ముందు ప్రవేశిస్తున్నాడు మరియు అందరికంటే చివరిలో మస్జిద్ నుండి బయలుదేరుతున్నాడు. ఇక ఖురాన్తో అతని యొక్క సంబంధం అంటారా? అల్లాహు అక్బర్, ఖురాన్తో అతని యొక్క సంబంధం ఎంత ప్రగాఢమైనదంటే 3 రోజులకు ఒకసారి లేదా 7 రోజులకు ఒకసారి అతడు ఖురాన్ పూర్తిగా చదువుతూ ఉంటాడు. ఇక ఖియాముల్ లైల్ విషయం, తహజ్జుద్ విషయం వేరేగా చెప్పనవసరం లేదు. చీకటి రాత్రిలో పెందల కడనే మేల్కొని తన కర్ర యొక్క సహాయంతో అడుగులు ముందుకు వేస్తూ తన యొక్క బలహీన పాదాలపై నిలబడే ఖియాం చేయడం కానీ, రుకులో ఉండడం కానీ, సజ్దాలు చేయడం కానీ, ఇది ఈ స్థితి చూస్తాము. అదే సందర్భంలో మరోవైపున మరో వాస్తవ దృశ్యం ఏముంది? యువకుడు, కండబలం గలవాడు, అతని యొక్క అవయవాల్లో మంచి శక్తి ఉన్నవాడు, సంపూర్ణ ఆరోగ్యవంతుడు, తన యొక్క సృష్టి ఆకారంలో కూడా అత్యున్నత అత్యుత్తమ రూపం గలవాడు. ఇలాంటి ఈ యువకుడు ఫరద్ నమాజులనే వదులుకొని పడుకుంటున్నాడు. ఇలాంటి యువకుడు మంచి ఆరోగ్యంగా ఉన్నవాడు, వేరే పనుల్లో చురుకుతనం చూపించేవాడు, ఖురాన్ విషయానికి వస్తే ఖురాన్ ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. ఖురాన్ తిలావత్ విషయానికి వస్తే ఏదో కాలం నాడు ఎక్కడో విన్నట్లు గుర్తు. ఇక నఫిల్ నమాజ్ యొక్క విషయం అంటారా, అతని యొక్క జీవిత డిక్షనరీలో నఫిల్ నమాజులకు ఎలాంటి చోటు లేదు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇంతటి వయోవృద్ధుడు, శక్తి క్షీణించిన వాడు అల్లా యొక్క ఇబాదతులో, అల్లా యొక్క విధేయతలో ఇంత సంపూర్ణ రీతిలో ఉన్నాడు. మరోవైపున చురుకుతనం ఉన్నటువంటి, కండబలం ఉన్నటువంటి యువకుడు ఆరోగ్యవంతుడు విధుల నుండే ఇంత వెనక ఉన్నాడంటే విషయం ఏమిటి? విషయం కారణం హృదయం, మనస్సు. ఈ హృదయంలో కదలాడే అతని యొక్క ఆలోచనలు. సోదర మహాశివులారా, సోదరి మనులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఆ వయోవృద్ధునిలో బలం ఎక్కడి నుండి వచ్చింది అల్లా యొక్క ఆరాధన కొరకు నిలబడడానికి? ఈ బలమైన యువకునిలో బలహీనత ఎలా పుట్టింది? అల్లా యొక్క విధేయతలో వెనుక ఎందుకు అవుతున్నాడు? వాస్తవానికి మనం చూస్తే మనస్సు యొక్క విషయం, హృదయం యొక్క విషయం. ఈ హృదయంలో విశ్వాసం ఎంత బలంగా ఉంటుందో, ఈ హృదయంలో సత్కార్యాల పట్ల ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో, మనస్సు ఎంత నిర్మలంగా ఉండి అల్లా యొక్క ఆరాధన వైపునకు మొగ్గు చూపుతూ ఉంటుందో, అతని యొక్క శరీరం కూడా, అతని శరీర అవయవాలు కూడా అతనికి తోడు ఇస్తూ ఉంటాయి. ఇదే విషయం ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, ఇన్న ఫిల్ జసది ముద్గా, ఇన్న ఫిల్ జసది ముద్గా, నిశ్చయంగా శరీరంలో ఒక మాంసపు ముద్ద ఉన్నది. ఇదా సలుహత్ సలుహల్ జసదు కుల్లు, ఆ మాంసపు ముద్ద బాగుంది అంటే శరీరం అంతా బాగున్నట్లే. వ ఇదా ఫసదత్ ఫసదల్ జసదు కుల్లు, అది పాడైపోతే శరీరం అంతా పాడైపోయినట్లే. అలా వినండి, వహియల్ కల్బ్, అదే మనస్సు, అదే హృదయం. సోదర మహాశివులారా, ఇక్కడ మేము హృదయం అని అంటే కేవలం మెడికల్ పరిభాషలో మాట్లాడే అటువంటి హార్ట్ డిసీజ్ గురించి కాదు మనం చెప్పేది. ఇది బుద్ధి జ్ఞానాలు, విశ్వాస పరంగా, సత్కార్యాల ప్రేమ పరంగా ఏ మనస్సు అయితే ఉంటుందో దాని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాము.
ఇక రండి, కొన్ని ఉదాహరణలు మీరు శ్రద్ధగా వినండి, విషయాన్ని మంచి రీతిలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తిని మనం చూస్తాము, అతడు ఎన్నో కిలోమీటర్లు పరుగెడతాడు. ఎందులో? రన్నింగ్ రేస్లో, స్పోర్ట్స్లో. అతడు ప్రతిరోజు జిమ్కు వెళ్ళాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి అన్నటువంటి తపనలో ఎంతో వాకింగ్ చేస్తూ ఉంటాడు, అందులో ఆనందం పొందుతూ ఉంటాడు. అతడు అందులో బలహీనతకు గురి కావడం కానీ అలసిపోవడం కానీ చూపడు. కానీ ఏంటి విషయం మరి? అవే అడుగులు మస్జిద్ వైపునకు నమాజు కొరకు లేవలేకపోతున్నాయి. అవే అడుగులు అతన్ని అల్లా ఆరాధన వైపునకు తీసుకెళ్ళలేకపోతున్నాయి. అంటే విషయం ఏంటి? ఇక్కడ లోటు మనస్సులో ఉంది, శరీరంలో లేదు. మరో రకంగా చూడండి, ఒక వ్యక్తి నమాజులో కొన్ని క్షణాలు ఇమాం ఆలస్యంగా వచ్చాడు, లేదా ఖిరాత్ తిలావత్ కొంచెం ఎక్కువ చేశాడు అంటే నమాజులో మనస్సు చాలా భారంగా అయిపోతుంది, చాలా భారంగా ఏర్పడుతుంది. తరువాత ఏంటి ఇమాం సాబ్ ఇంత ఆలస్యం చేశాడు అన్నటువంటి మాటలు కూడా మాట్లాడుతాడు. కానీ అదే మనిషిని మనం చూస్తాము, మస్జిద్ బయటనో కానీ లేదా ఫ్రెండ్లతో కలిసినప్పుడు టీ స్టాల్ వద్ద కానీ గంటల తరబడి నిలబడి స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాంటి చిరాకు కానీ ఎలాంటి అలసట కానీ అతనికి ఏర్పడదు. అంటే లోటు ఎక్కడున్నది? శరీరంలో కాదు, మనస్సులో ఉంది. ఒక వ్యక్తి జిక్ర్ యొక్క ఫదీలత్, అల్లా యొక్క స్మరణ యొక్క ఫదీలత్ తెలిసి కూడా దాని యొక్క గొప్ప పుణ్య ఫలితాన్ని తెలిసినప్పటికీ అతడు నిర్ణీత సమయాలలో చదివే పఠించేటువంటి అద్కార్ స్మరణలు ఏమీ పఠించడు. ఉదాహరణకు నమాజు తర్వాత కానీ, ఉదయం సాయంకాలము కానీ, పడుకునే ముందు కానీ. ఎందుకు? ఇక్కడ లోటు శరీరంది కాదు, మనస్సుది. ఒక వ్యక్తి తన స్నేహితులతో రాత్రంతా లేదా ఎక్కువ శాతం రాత్రి గడుపుతూ ఉంటాడు. తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు ఆ సమయంలో కనీసం ఒక్క రకాత్ వితర్ నమాజ్ అయినా కానీ చేయడానికి శరీరం ఎంతో భారంగా ఏర్పడుతుంది. ఎందుకు? లోటు ఎక్కడున్నది? మనస్సులో, శరీరంలో కాదు. ఒక వ్యక్తి తన మొబైల్లో ఎన్నో రకాల మెసేజెస్లు, ఎన్నో రకాల సోషల్ యాప్స్ తిరగవేస్తూ ఒకటినికెక్కడ చూస్తూ ఎంతో సమయం గడుపుతాడు. కానీ అతడు పొద్దంతా గడిచినా గాని ఒక్క పేజ్ ఖురాన్ చదవలేకపోతున్నాడు అంటే లోటు ఎక్కడున్నది? శరీరంలో కాదు, మనస్సులో. అల్లాహు తాలా ఒక వ్యక్తికి, మరో ఉదాహరణ, అల్లాహు తాలా ఒక వ్యక్తికి చాలా డబ్బు ధనం ఇచ్చాడు, బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ఉంది, అయినా గాని అతడు పిసినారితనం వహించి అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టడు. అతడు ఒక అవసరమున్న వ్యక్తికి సహాయం అందించడు. బాధలో, అప్పుల యొక్క బాధల్లో చిక్కుకున్న వ్యక్తికి అతడు ఆ బాధ నుండి బయటికి తీయాలన్నటువంటి ఆలోచన కలగదు. ఎందుకు? లోటు మనస్సులో ఉంది, శరీరంలో కాదు. సోదర మహాశివులారా, అల్లా యొక్క దాసులారా, ఇక ఇలాంటి ఎన్నో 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 నమూనాలు మీరు విని ఆ తర్వాత మీరు ప్రశ్నిస్తారు, ఈ లోటు దూరం కావడానికి, మనస్సు బాగుపడడానికి, హృదయ సంస్కరణ కొరకు ఏమి చెయ్యాలి? దాని యొక్క మార్గదర్శకత్వం, హిదాయత్ కొరకు ఏమి చెయ్యాలి? దానిని అల్లాకు ఇష్టమైన పనుల్లో బలం రావాలంటే, ప్రేమ కలగాలంటే ఏమి చెయ్యాలి? కల్బున్ సలీం అని అల్లాహు తాలా ఏదైతే చెప్పాడో ఆ కల్బే సలీం ఎలా పొందగలుగుతాము? ఈ యొక్క హృదయాన్ని వక్రత నుండి, పెడ మార్గం నుండి, చెడు కార్యాల నుండి, పాప కార్యాల పట్ల ప్రేమ నుండి ఎలా ఆపగలుగుతాము? అయితే వాస్తవానికి ఈ ప్రశ్నకు సమాధానం చాలా దీర్ఘంగా, చాలా పొడుగ్గా ఉంటుంది. ఇందులో ఎన్నో విషయాలు వస్తాయి. మనస్సు పరిశుభ్రత కొరకు, మనస్సు యొక్క పరిశుభ్రత కొరకు, హృదయ సంస్కరణ కొరకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిలోకెల్లా శ్రద్ధ వహించండి, వాటన్నిటిలోకెల్లా అతి ముఖ్యమైనది, అతి ఎక్కువ లాభదాయకమైనది, అతి ఎక్కువ ప్రయోజనకరమైనది అదే అల్లాహ్తో వేడుకోవటం. అల్లాతో ఏడ్చి ఏడ్చి ఎంతో అల్లా రబ్బుల్ ఆలమీన్ ముందు మన యొక్క చిన్నతనం, దీనత్వం ప్రదర్శించి నా యొక్క హృదయాన్ని శుద్ధపరచు, నా మనస్సును బాగు చెయ్యి, ఇందులో విశ్వాసాన్ని నింపు, పుణ్యాల పట్ల ప్రేమ కలిగించు అని అల్లాను వేడుకుంటూ ఉండడం, వేడుకుంటూ ఉండడం ఇదే చాలా ప్రయోజనకరమైనది. మనం ఒకవేళ ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రార్థనలు, దుఆలను గమనించామంటే అల్లాహు అక్బర్, హృదయ సంస్కారం, మనస్సు పరిశుభ్రత, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహృదయ సాధనకు ఎలాంటి దువా చేసేవారు?
చూస్తే ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో దువాలు మనకు కనబడుతున్నాయి. రండి, వాటిలో కొన్ని దువాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. శ్రద్ధగా వినండి. మరోసారి రివర్స్ చేసుకొని ఈ దువాలను గుర్తుంచే ప్రయత్నం చెయ్యండి. అడప దడప దువా అంగీకార సమయాల్లో ఈ దువాలు అధికంగా చేస్తూ ఉండండి. అల్లాహుమ్మ గ్సిల్ కల్బి బిమాఇ తల్జి వల్ బరద్. ఓ అల్లా, నా హృదయాన్ని కడిగేసేయి, ప్రక్షాళన చేసేయి మంచి నీటితో, బర్ఫ్ నీటితో మరియు ఉడగండ్లతో. వనక్కి కల్బి మినల్ ఖతాయా కమా నక్కైత థౌబల్ అబ్యద మినద్ దనస్. వస్త్రాన్ని మలినం నుండి ఎలా శుభ్రపరిచావో నా యొక్క హృదయాన్ని కూడా పాపాల నుండి నీవు శుద్ధిపరచు. రెండవ దుఆ, అల్లాహుమ్మ హది కల్బి. ఓ అల్లాహ్, నా యొక్క హృదయానికి నీవు మార్గదర్శకత్వం చెయ్యు. మూడవ దుఆ, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక కల్బన్ సలీమా. ఓ అల్లాహ్, పరిశుద్ధమైన మనస్సు ప్రసాదించమని నీతో నేను వేడుకుంటున్నాను. నాలుగవ దుఆ, అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మిన్ షర్రి కల్బి. నా హృదయ చెడుల నుండి ఓ అల్లాహ్ నేను నీ శరణులోకి వస్తున్నాను. ఐదవ దుఆ, అల్లాహుమ్మ లా తజిగ్ కల్బి బఅద ఇద్ హదైతని. సూరత్ ఆలి ఇమ్రాన్ యొక్క ఆరంభంలో కూడా ఉంది. రబ్బనా లా తుజిగ్ కులూబనా బఅద ఇద్ హదైతనా. ఓ అల్లాహ్, హిదాయత్ మార్గదర్శకత్వం పొందిన తర్వాత మళ్ళీ పెడ మార్గంలో పడడం నుండి నీవు మమ్మల్ని కాపాడు. ఆరవ దుఆ, అల్లాహుమ్మ యా ముకల్లిబల్ కులూబ్ సబ్బిత్ కల్బి అలా దీనిక్. ఓ హృదయాలను మార్చేవాడా, నా హృదయాన్ని నీ ధర్మంపై స్థిరంగా ఉంచు. ఏడవ దుఆ, అల్లాహుమ్మ ముసర్రిఫల్ కులూబ్ సర్రిఫ్ కులూబనా అలా తాఅతిక్. ఓ హృదయాలను త్రిప్పేవాడా, మా హృదయాలను నీ విధేయత వైపునకు తిప్పేసేయి. ఎనిమిదవ దుఆ, అల్లాహుమ్మ హబ్బిబ్ ఇలైనల్ ఈమాన వజయ్యిన్హు ఫీ కులూబినా. ఇది ఖురాన్లో వచ్చిన దుఆ. ఓ అల్లాహ్, మా హృదయాన్ని విశ్వాసం అనేది మాకు ప్రేమ గలదిగా మరియు దానిని మా హృదయాలకు అలంకరణ గలదిగా చేయుము.
తొమ్మిదవ దుఆ, అల్లాహుమ్మ జ్అల్ ఫీ కల్బీ నూరా, ఓ అల్లా నా హృదయాన్ని కాంతితో నింపు. పదవ దుఆ, అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మిన్ కల్బిన్ లా యఖ్ష, ఓ అల్లాహ్ ఖుషూ లేని, భయభీతి లేని హృదయం నుండి నేను నీ శరణు కోరుతున్నాను. 11వ దుఆ, అల్లాహుమ్మ అజ్హిబ్ గైద కల్బీ, ఓ అల్లాహ్ నా హృదయంలో ఉన్నటువంటి రోగాలను, ఆగ్రహాన్ని, కోపాన్ని, చెడులను దూరం చెయ్యి. 12వ దుఆ, అల్లాహుమ్మ స్లుల్ సఖీమత కల్బీ, ఓ అల్లా నా హృదయ వ్యాధులను నీవు చక్కబరచు, వ్యాధిని దూరం చేసేయి. 13వ దుఆ, అల్లాహుమ్మ అల్లిఫ్ బైన కులూబినా, ఓ అల్లాహ్ మా హృదయాలను కలిపి ఉంచు. ఈ విధంగా సోదర మహాశయులారా, ప్రియమైన విశ్వాసులారా, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క దుఆలు వివిధ సహీ హదీసులో వచ్చినవి, మరికొన్ని ఖురాన్లో ఉన్నవి మీ ముందు తెలుపడం జరిగింది. దీని ద్వారా మన హృదయాల ప్రక్షాళన కొరకు, మనస్సు పరిశుభ్రంగా ఉండడానికి దుఆ యొక్క అవసరం ఎంతగా ఉందో దీని ద్వారా మనకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి దుఆలు అధికంగా చేస్తూ ఉండి తమ హృదయాన్ని అల్లాకు ఇష్టమైన రీతిలో పెట్టే ప్రయత్నం చేయాలి. ఖుత్బా యొక్క అనువాదం తెలుపడం జరిగింది. ఈ ఖుత్బాలో పాల్గొని ఖుత్బా చాలా నచ్చింది గనక మన తెలుగు సోదర సోదరి మనలకు కూడా ఈ విషయాలు తెలిస్తే బాగుంటుందని దీని అనువాదం చేయడం జరిగింది. అల్లాహ్ తాలా మంచి విషయాలు వింటూ ఉండేటువంటి సద్భాగ్యం మనందరికీ ప్రసాదిస్తూ ఉండుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.